నరసింహం బాలయ్య మూవీ టైటిల్ తేలిపోయిందా? మహేష్ పార్థు కానంటున్నాడా? చిరు తన పేరుతోనే రివర్స్ గేరేస్తున్నాడా? ఇవి డౌట్లు కాదు, ఆల్మోస్ట్ నిజాలంటున్నారు. చిత్ర విచిత్రమైన టైటిల్స్తో బాక్స్ ఆఫీస్ బ్యాటిల్కి రెడీ అవుతున్నారు టాలీవుడ్ టాప్ స్టార్స్.
టాలీవుడ్లో ఇప్పుడు స్టార్ హీరోల సినిమా టైటిల్ తాలూకు బ్యాటిల్ జరుగుతోంది. అఖండ తర్వాత బాలయ్య చేస్తున్న గోపీచంద్ మలినేని మూవీ టైటిల్ అన్నగారన్నారు, రెడ్డిగారన్నారు, ఇలా రకరకాల పేర్లు వినిపించాయి. కానీ బర్త్డే రోజు మాత్రం బాలయ్య ఫ్యాన్స్ కి సినిమా టైటిల్ ట్రీట్ ఉందని తేల్చారు. ఈ విషయంలో మహేష్ రూటే separate. Super star Mahesh Babu recent movie చూస్తే సర్కారు వారి పాట, అంతకుముందు మహర్షి, అంతకుముందు భరతను నేను, ఏది చూసినా టైటిల్లో తెలుగుతనం వెలిగింది. అందుకే త్రివిక్రమ్తో చేయబోయే మూవీకి టైటిల్ పార్థుని ఫిక్స్ చేసుకుంటున్నారు. త్రివిక్రమ్ కూడా మహేష్ తో తీసిన మూవీస్లో ఖలేజా ఒక్కటే తెలుగు కాని పదం, అతడు పక్కా తెలుగు పదమే. అంతేకాదు అరవింద సమేత వీరరాఘవ, అలవైకుంఠపురంలో మూవీ టైటిల్స్లో తెలుగు వెలిగిపోతోంది. అందుకే మహేష్ తో తీసే మూవీకి అచ్చమైన తెలుగు పదమే టైటిల్ గా ఉండబోతుందంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ మూవీని వదిలేస్తే భోలాశంకర్, వాల్తేరు వీరయ్య రెండు కూడా తెలుగు టైటిల్సే. ఇక రీసెంట్ గా వచ్చిన ఆచార్య కూడా చెప్పనక్కర్లేదు. మొత్తానికి టాలీవుడ్ టాప్ స్టార్స్ చేసే సినిమాలకు టైటిల్స్ రూపంలో తెలుగు వెలిగిపోతోంది. Power star Pawan Kalyan recent Bheemla Nayak లో పరాయి భాష లేదు. వకీల్ సాబ్ని వదిలేస్తే తనిప్పుడు చేస్తున్న హరిహర వీరమల్లు, త్వరలో చేయబోతున్న భవదీయుడు భగత్ సింగ్, అలానే వీర్రాజు శపథం అన్నీ తెలుగుని వెలిగించే ప్రయత్నాలే. పుష్పరాజ్ అంటూ బన్నీ చేస్తున్న పాన్ ఇండియా ప్రయోగానికి సీక్వెల్ గా పుష్ప టూ రాబోతోంది. దీంతో పాటు బోయపాటి సీనుతో చేయబోయే మూవీకి తెలుగు టైటిలే అని తెలుస్తోంది. మొత్తానికి తమిళ స్టార్స్ తర్వాత తెలుగు హీరోలు మాతృభాషకే ప్రయారిటీ పెంచారు. సినిమా టైటిల్స్ లో తెలుగుకే అగ్రతాంబూలం దక్కుతోంది. శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేసే మూవీకి టైటిల్ నేనే రా రాజు టైటిల్ ఫిక్స్ అయిందట. కాస్త ఓల్డ్ ఫీల్ ఉన్న జగదేక వీరుడు అతిలోక సుందరిలో చిరు పాత్ర పేరు రాజు కావటం, ఆ పాటలో ఒక వాక్యాన్ని శంకర్ చెర్రీ మూవీకి పెట్టడం జరిగిందట.